అందరికీ నమస్కారం. శ్రీలత డెవోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పరమశివుడు కొలువై ఉన్న పవిత్రమైన అరుణాచల కథ గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. ఈ కార్తీక మాసంలో ఈ పవిత్రమైన కథని వింటే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. 1800 సంవత్సరాల ప్రాంతంలో తమిళనాడులోని కుంభకోణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. భర్త పేరు సుందరరాజన్, భార్య పేరు శాంభవి. సుందరరాజన్ అదే ఊరిలో ఒక శివాలయంలో అర్చకత్వం చేస్తూ ఉండేవాడు. తక్కువగా వచ్చేటువంటి జీతంతోనే జీవితం గడుపుతూ ఉండేవారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొప్ప దైవభక్తులు. వారి ఇంటి దైవం అరుణాచలేశ్వరుడైనటువంటి పరమేశ్వరుడు. వారికి వివాహమై 10 సంవత్సరాలు అయినా కానీ పిల్లలు కలగలేదు. సుందరరాజన్ ఎల్లప్పుడూ కొలిచేటువంటి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి సంతానం ప్రసాదించమంటూ ఎప్పుడూ వేడుకుంటూ ఉండేవాడు. ఒక సంవత్సరం వారిద్దరూ కూడా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ యొక్క అరుణాచల పరమేశ్వరుణ్ణి సంతానం కోసం ప్రార్థించారు. స్వామి దర్శనం కోసం బయటికి వస్తున్నటువంటి వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఒంటి నిండా కూడా భస్మం రాసుకొని చేతిలో డమరుకం పట్టుకొని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తూ ఉన్నాడు. ఆ భస్మాధరుడు వీళ్లను చూస్తూనే ఒక ఉదున లేచి ఫలం యనం ఫలం అంటే పండు, నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టు మీదకు దూకి అక్కడే ఉండేటువంటి కొబ్బరికాయల నుండి ఒక కొబ్బరికాయను తీసుకొని వీళ్ళ దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయ ఇచ్చి అక్కడి నుండి ఆయన అంతర్ధానం అయిపోయాడు. ఊహించనటువంటి ఆ సంఘటనతో వాళ్ళు ఆ కొబ్బరికాయలు అమ్మేటువంటి కొట్టు యజమాని, అక్కడ ఉండేటువంటి జనం అందరూ కూడా నిశ్చేష్టులయ్యారు. వాళ్ళు ఆ దంపతులకు ఇలా చెప్పారు, ఆ భస్మాధరుడు ఎవరితోనూ మాట్లాడడు, ఏమీ తినడు, అలాంటిది మీకు కొబ్బరికాయ ఇచ్చాడంటే మీ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెబుతారు. అది జరిగినటువంటి సంవత్సరంలోపు వారికి శివ అనుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. ఆ అబ్బాయికి శివశర్మ అనే పేరు పెట్టారు. ఇక ఆ తర్వాత శివశర్మకు 8వ ఏట ఉపనయనం చేసినటువంటి నెల రోజులకి సుందరరాజన్ కాలం చేశారు. పేదరికంలో జీవించే వారికి సుందరరాజన్ మాత్రమే ఆధారం. తండ్రి కాలం చేశాక శాంభవి వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడకి ఊపిరితిత్తులు పాడై ఆరోగ్యం క్షీణించసాగింది. ఇక శాంభవి శివశర్మకు తరచుగా నువ్వు అరుణాచలేశ్వరుని యొక్క ప్రసాదం నాయన, మనకు ఆయనే దిక్కు అంటూ చెబుతూ ఉండేది. తర్వాత కొద్ది రోజుల్లోనే శాంభవి కూడా కాలం చేసింది. శివశర్మకు నా అనేవారు లేక ఏమీ చేయలేనటువంటి స్థితికి చేరుకున్నాడు. ఆ దిక్కుతోచనటువంటి స్థితిలో శివశర్మకు నిద్రిస్తూ ఉండగా ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తను ఒక ఆలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయం నుండి ఒక వృద్ధుడు తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అది ఒక శివాలయం. అప్పుడు పరమేశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. దర్శనం చేసుకొని ఒక పక్క కూర్చున్నాడు శివశర్మ. అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. ఇక ఆ వృద్ధుడు చూపించినటువంటి అసాధారణమైనటువంటి ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారపాతంగా కారుతుంది. అంతటితో శివశర్మకు మెలకువ వచ్చింది. శివశర్మకు నిజంగానే కళ్ళ నుండి నీరు కారుతున్నట్లుగా అనిపించింది. అప్పుడే తన తల్లి చెప్పినటువంటి మాటలు గుర్తుకు చేసుకున్నాడు. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుడి యొక్క పిలుపు అని తెలుసుకొని ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి అరుణాచలం బయలుదేరాడు. చుట్టూ చీకటి వలన భయం భయంగానే అరుణాచల శివ, అరుణాచల శివ అని అనుకుంటూ ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఇక ఆ తర్వాత అప్పట్లో ఎడ్లు బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర డబ్బు లేదు కాబట్టి వాటిలో ప్రయాణించడం అసాధ్యమని చెప్పి భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు. తన ఊరు చివరికి చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనను అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమోనని చెప్పి వెతికి చూశారు. తన దగ్గర డబ్బు లేదు, కానీ చెవులకు చూస్తే బంగారు పోగులు ఉన్నాయి. ఇక ఉపనయనం అప్పుడు తనకు చెవులు కుట్టి పోగులు వేశారు. అవి ఆ దొంగలు తన చెవుల నుండి లాగేశారు. చెవులు రెండు కూడా తెగి రక్తం కారుతూ ఉంటాయి. శివశర్మ బాధతో అరుస్తూ ఉండగానే వాళ్ళు భయపడి పారిపోతారు. అప్పుడే ఒక లాంతరు కట్టినటువంటి జట్కా బండి వచ్చి ఆగింది. అందులో నుండి ఒక పొడవాటి వ్యక్తి దిగి శివశర్మకు జరిగినటువంటి విషయమంతా అడిగి తెలుసుకొని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్నటువంటి తెల్లటి పొడిని రెండు చెవులకు పెట్టి, మేము కూడా అరుణాచలం వెళ్తున్నాం, మాతో రా అంటూ జట్కాలో కూర్చోబెట్టుకొని తినడానికి కొన్ని తినుబండారాలు ఇచ్చారు. అవి తినగానే శివశర్మకు నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూడగానే తను ఒక ఆలయం అరుగు మీద పడుకొని ఉంటాడు. రాత్రి జరిగిందంతా కూడా లీలగా గుర్తొస్తుంది. చెవులు రెండు తాకి చూశాడు. పోగులు లేవు, నొప్పి కూడా లేదు. వేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటున్నట్లుగా అనిపించింది. అదేంటో చూడగా మంచి పరిమళంతో కూడినటువంటి విభూది. తనకు ఏమీ అర్థం కానటువంటి స్థితిలో ఉండగా ఆలయంలో నుండి ఒక వృద్ధుడు వచ్చాడు. తను అచ్చం కలలో కనిపించినటువంటి వ్యక్తిలాగే ఉన్నాడు. ఆశ్చర్యంతో నోట మాట రావడం లేదు. ఆ వృద్ధుడు శివశర్మ చేయి పట్టుకొని ఆలయంలోకి తీసుకొని వెళ్తూ ఉన్నాడు.
అది శివాలయమే. అందులో నమక చమకాలతో రుద్రాభిషేకం జరుగుతుంది. అది చూస్తూ కూర్చున్నాడు శివశర్మ. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరకు వచ్చి ప్రసాదం నోట్లో పెట్టాడు. మరలా శివశర్మకు ఆనందంతో కళ్ళ నుండి నీరు కారుతుంది. ఇక ఆ వృద్ధుడు శివశర్మ కళ్ళను కారుతూ ఉన్నటువంటి ఆ కన్నీటిని తుడిచి అంతా కూడా ఆ అరుణాచలేశ్వరుడి యొక్క ఆదేశం ప్రకారమే జరుగుతుంది. ఆయన రక్షణలో నువ్వు సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి చేతిలో ఒక చీటి పెట్టి వెళ్ళిపోయాడు. అంతవరకు మౌనంగానే జరుగుతూ ఉన్నదంతా కూడా గమనిస్తున్నటువంటి శివశర్మకు అది అరుణాచలం అని చెప్పి అర్థమైంది. మొదటిసారిగా అరుణాచలేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుని దర్శించుకున్నాడు. చాలా ఆనందం కలిగింది. కానీ ఆ వృద్ధుడు ఎవరు, తన చేతిలో ఆ చీటీ ఏమిటి అని అనుకున్నాడు. చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకొని ఆలయానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. కొందరు కూర్చొని ప్రసాదం స్వీకరిస్తూ ఉన్నారు. కొందరు అప్పుడే ఆలయానికి వస్తూ ఉన్నారు. కొందరు వెళుతూ ఉన్నారు. ఏం చేయాలో పాలుపోనటువంటి స్థితిలో ఉన్నాడు శివశర్మ. తన చేతిలో ఉన్నటువంటి చీటిని తీసి చూశాడు. నిరంతరం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని చెప్పి ఆ చీటిలో రాసి ఉంది. ఆలయం మొత్తం కలియ చూసి బయటకు వచ్చి నిల్చున్నాడు. ఆలయం బయట ఉండేటువంటి ఒక పూల వ్యాపారి దగ్గరికి వెళ్ళి గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అని చెప్పి అడిగాడు. అదిగో అక్కడ కొందరు అరుణాచల అరుణాచల అంటూ పాడుతూ ఉన్నారే, వాళ్ళు గిరి ప్రదక్షిణలు మొదలు పెడుతున్నారు, వాళ్లతో పాటు వెళ్ళు అని చెప్పాడు. శివశర్మ వాళ్లతో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాడు. పూర్తి ప్రదక్షిణ అయ్యి మరలా ఆలయం దగ్గరికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఆలయం మూసేశారు. అందరూ వెళ్ళిపోయారు. శివశర్మకు బాగా ఆకలిగా నీరసంగా ఉంది. ఆలయం అరుగు దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు, నువ్వు ఒక్కడివే వచ్చావా? నీది ఏ ఊరు? నీ తల్లిదండ్రులు ఎవరు అంటూ ప్రశ్నించారు. అప్పుడు జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్పాడు శివశర్మ. ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గరే ఉండమని చెప్పి తాను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తానని చెబుతాడు. అదేంటంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి దగ్గర పూలమ్మి వచ్చినటువంటి డబ్బులు తెచ్చిస్తే తన రోజుకు ఒక ఆనా ఇస్తానని చెప్పి తన దగ్గర ఉండవచ్చు అని చెబుతాడు. ఇక శివశర్మకు కూడా తను చేసే పని నచ్చుతుంది. ఆ పనితో పాటు ఆ వృద్ధుడు ఆదేశించినట్లుగా ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చు కదా అని చెప్పి అనుకుని, నిజానికి అది చాలా కష్టమైనటువంటి పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజు కూడా సుమారు 14 కిలోమీటర్ల దూరం ఎండనగా నడుస్తూ ఉండడం అనేది సాధ్యమేనా? శివశర్మకు మొదటి రోజునే బాగా కాళ్ళు వాచి పాదాలకు బొబ్బలెక్కాయి. అయినా ఈ పని చెయ్యాలని చెప్పి అనుకుంటాడు. తనకు వచ్చిన ఆ అన కూడా అరుణాచలేశ్వరుడికే సమర్పించాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక 2 రోజులకు శివశర్మ కాళ్ళు బాగా వాచిపోయి పాదం మొత్తం రక్తముద్ద అవుతుంది. రెండవ రోజు రాత్రి శివశర్మ కాళ్ళ నొప్పికి పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ రేపటి నుండి ఎలా పూలు అమ్మాలి, ప్రదక్షిణ ఎలా చెయ్యాలి అని అనుకుంటూ పడుకుంటాడు. ఇక తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించి పాదాలకు ఏదో లేపనం రాసి కాళ్ళను నిమిరి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం లేచి చూసేసరికి కాళ్ళ నొప్పులు తగ్గి పాదాలు చాలా మృదువుగా అయి ఉంటాయి. ఆశ్చర్యపోతాడు శివశర్మ. ఇదంతా కూడా అరుణాచలుని యొక్క అనుగ్రహం అని చెప్పి అనుకొని సాష్టాంగ పడతాడు. ఆనాటి నుండి తను ప్రదక్షిణ చేసిన కాళ్ళ నొప్పులు కానీ పాదాల పగుళ్ళు కానీ ఏమీ కనిపించలేదు. ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. శివశర్మకు దైవానుగ్రహం అమితంగా ఉందని చెప్పి అర్థమైంది. పూల వ్యాపారికి శివశర్మను వ్యాపార నిమిత్తమై ఆ పూల వ్యాపారి ఏనాడు కూడా ఇబ్బంది పెట్టలేదు. కొన్నాళ్ళు పూలు అమ్మిన తర్వాత శివశర్మకు జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటి నుండి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలో ఉండిపోతూ ఉండేవాడు. వ్యాపారం చేయకపోయినా ఆ పూల వ్యాపారి రోజు కూడా శివశర్మకు ఒక అన ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు. మెలకువగా ఉన్నంతసేపు శివశర్మ నిరంతరం కూడా అరుణాచలేశ్వరుడి యొక్క శివనామం జపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు అరుణాచలానికి ఒక దంపతులు వచ్చారు. వారి కుమారుడు తప్పిపోయాడని చెప్పి విలపిస్తూ అన్ని ఊర్లు తిరుగుతూ అరుణాచలం చేరారు. వారి బాధను చూసి జాలిపడినటువంటి శివశర్మ ఒక్క క్షణం ధ్యానంలో కూర్చొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీ అబ్బాయి ప్రస్తుతం తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు. వాళ్ళు 3 రోజుల్లో ఇక్కడికి వచ్చి కొందరు పిల్లల్ని ఎత్తుకెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు విముక్తులవుతారని చెబుతాడు. ఇక శివశర్మ చెప్పినటువంటి మాటల మీద నమ్మకం ఉంచి వారు అరుణాచలంలోనే 3 రోజులు గడిపారు. శివశర్మ చెప్పిన విధంగా వాళ్ళ పిల్లవాడు వారికి దొరికాడు. అప్పటి నుండి శివశర్మ పట్ల అందరికీ భక్తి నమ్మకం కలిగాయి. తనకు కొందరు వ్యాపారులు పండ్లు పలహారాలు పెడుతూ ఉండేవారు. వారికి విశేషంగా వ్యాపారం జరుగుతూ ఉండేది. తను ఏదైనా చెబితే అది జరుగుతుందనే నమ్మకం కూడా ఏర్పడింది. ఇక అందరూ ప్రజలు కూడా తనను ఎక్కువ నమ్మడం మొదలుపెట్టారు. తన చేతితో ప్రసాదం, విభూది వంటివి తీసుకోవాలని చెప్పి అనుకోవడం, తనను ఆశీర్వదించమని చెప్పి అడగడం చేస్తూ ఉండేవారు. అప్పటి నుండి శివశర్మ రోజంతా ప్రదక్షిణ చేయడం, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తూ ఉండేవాడు. శివశర్మకు శరీర పట్టుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణ చేయలేనటువంటి స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయం శివశర్మ దగ్గరకు ఒక బాలుడు వచ్చి, నాతో రా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణ మొత్తం చేయి పట్టుకొని చేయించి చివరగా అరుణాచలం కొండపైకి తీసుకొని వెళ్ళాడు. తర్వాత శివశర్మ కోసం ఎంత గాలించినా ఎక్కడా కూడా ఆయన కనిపించలేదు. శివశర్మ వంటి మహాత్ములు ఎందరో నేటికి అరుణాచలాన్ని ఆశ్రయించే ఉన్నారు. చూడడానికి వికారంగా కనిపిస్తూ ఎవరిని కూడా వారి దయచేరనివ్వకుండా తపస్సు చేసుకునే వారు ఉన్నారు. మనం అంతటి అదృష్టం ఉంటే తప్పకుండా అలాంటి వారి దర్శనం అనేది లభిస్తుంది. ఇక ఇప్పుడు త్రయంబకేశ్వరుడి యొక్క జ్యోతిర్లింగ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎంతో పరమ పుణ్యమైనటువంటి విశిష్టత ఇది. పూర్వం గౌతమ మహర్షి అహల్య దంపతులు దక్షిణ దిక్కు వైపున ఉన్నటువంటి బ్రహ్మగిరి పర్వతం పైన జీవనం సాగిస్తూ ఉండేవారు. అదే సమయంలో భూమి మీద 100 సంవత్సరాల పాటు వర్షం లేక కరువు ఆవహించింది. కానీ గౌతమ మహర్షి ఆశ్రమం మాత్రం సస్యశ్యామలంగా ఉండేది. అది తెలుసుకున్నటువంటి ఋషులు, మునులు మొదలైనటువంటి వారు గౌతమ మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నారు. కరువు ఆవహించడం వలన తాము ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి తమను కాపాడవలసిందిగా మహర్షిని వేడుకున్నారు. అప్పుడు గౌతముడు వరుణదేవుణ్ణి ప్రార్థించగా వరుణుడు గౌతముని తన యొక్క ఆశ్రమ ప్రాంగణంలో ఒక సరస్సు ఏర్పాటు చేయమని చెప్పి ఆ కొలనులో నిత్యం నీరు లభించేటంత చేస్తానని చెప్పి వరం ఇచ్చాడు. తదనంతరం గౌతముడు కొన్ని విత్తనాలు చల్లి ఆహారం పండించి వాళ్లకు పెట్టేవాడు. ఈ విధంగా 100 సంవత్సరాలు గడిచాయి. కొంతకాలం తర్వాత అక్కడ ఉన్నటువంటి ఋషి భార్యలు సరస్సు వద్ద ఉండగా గౌతమ మహర్షి భార్య సంధ్యావందనం కోసమై నీరు సేకరించడానికై శిక్షలతో అక్కడికి చేరుకుంది. ఆ తర్వాత శిష్యులు ఋషుల భార్యలను కొంచెం తప్పుకోమనగా ఋషుల భార్యలు దుర్భాషలాడసాగారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అహల్య ఋషుల భార్యలను సౌమ్యంగా పక్కకు తప్పుకోమని నీరు తీసుకోవాలని చెప్పి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది గమనించినటువంటి ఋషిపత్నులు అసూయతో దుర్బుద్ధితో తన భర్తలతో ఈ విధంగా చెప్తారు. ఈ పూట మేము సరస్సు వద్ద స్నానం చేసుకొని వస్త్రాలు ధరించబోతూ ఉండగా గౌతముడి యొక్క శిష్యుడు వచ్చి మమ్మల్ని దుర్బుద్ధితో చూశాడు. అహల్య వారిని సమర్థిస్తూ మాట్లాడింది. మా దయ దాక్షిణ్యాలతో మీరంతా కూడా బ్రతుకుతున్నారని చెప్పి అవమానించిందని చెబుతారు. ఇక అదే సమయంలో నారదుడు స్వర్గలోకంలో ఉన్నటువంటి ఇంద్రుడు సైతం గౌతముడి యొక్క తపశ్శక్తిని అతని దాన ధర్మాల గురించి ఇంద్రసభలో ప్రశంసించాడని చెప్పి అసూయపరుడైనటువంటి ఋషులు వారి ముందు ఆ యొక్క గౌతముని కీర్తించారని చెప్పి వారు ఎంతగానో అవమానపడతారు. ఇక నారదుడు గౌతముని కీర్తించడం వలన ఋషులు మరింత అసూయతో రగిలిపోయారు. ఇక ఋషులతో ఒకరు విఘ్నేశ్వరుడి కోసం తపస్సు చేసి గౌతముని భ్రష్టు నుండి చేయడానికై సహాయం కావాలని చెప్పి వరం కోరుకుంటారు. అలా చేయడం తగదని చెప్పి విఘ్నేశ్వరుడు వారించినా వాళ్ళు వినకపోయేసరికి ఒక వృద్ధ ఆవు రూపంలో విఘ్నేశ్వరుడు గౌతముడి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి పంటను తింటూ ఉన్నట్లు నటించసాగాడు. అప్పుడు గౌతముడు ఒక గడ్డి పరకతో ఆ ఆవును అదిలించగా అది అక్కడికక్కడే మరణించింది. అది గమనించినటువంటి ఋషులందరూ కూడా మహాఘోర పాపం జరిగిపోయిందంటూ గగ్గోలు పడతారు. అప్పుడు గౌతముడు తాను కేవలం ఒక గడ్డి పరక మాత్రమే వేశానని, కానీ ఆ గోవు ఎందుకు మరణించిందో తెలియడం లేదని చెప్పి తాను ఇప్పుడు ఏం చెయ్యాలంటూ ఋషులను అడుగుతాడు. అందుకు గోహత్య మహాపాపం కదా అని చెప్పి పలికి ఆ యొక్క మహాపాపానికి ప్రాయశ్చిత్తంగా గౌతముని భూమి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసి పరమేశ్వరుడి వద్ద నుండి గంగను భూమి మీదికి తీసుకువచ్చి ఆ గంగా జలంతో ఈ ప్రాంతాన్ని శుద్ధి చేసిన తర్వాత నీ పాపానికి ప్రాయశ్చిత్తం అవుతుందని చెప్పి ఋషులు చెబుతారు. అప్పుడు గౌతముడు శివజటజుటంలో ఉండేటువంటి గంగను భూమి మీద రప్పించడానికై ఇప్పుడు ఉన్నటువంటి ఆ నాసిక్ చేరుకొని భార్య సమేతంగా కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చుకొని పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తాను చేసినటువంటి గోహత్య పాపానికి ప్రాయశ్చిత్తంగా గంగాదేవిని భూమి మీదకు పంపించమంటూ అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు నీకు ఎటువంటి పాపం లేదని, ఇది నీ దగ్గర ఉన్నటువంటి అసూయపరులైనటువంటి ఋషులు చేసినటువంటి పన్నాగమని వాళ్ళపైన ఆగ్రహించాడు. ఇక గౌతముడు, ఓ మహేశ్వర, వాళ్ళు నాకు చాలా ఉపకారం చేశారని, వాళ్ళ వల్లే నాకు నీ దర్శన భాగ్యం జరిగిందని చెప్పి నాకు అనిపిస్తుందని చెప్పి వాళ్ళు ఎంతో ఉపకారం చేశారంటూ సంతోషించాడు. ఆ యొక్క దక్షిణ భారతంలో గంగ లేకపోవడం వలన ప్రజలు అలమటిస్తున్నారు కాబట్టి నీవు ఈ ప్రాంతంలో శాశ్వతంగా గంగను ప్రవహించే విధంగా చెయ్యి అంటూ కోరుతాడు. అప్పుడు పరమేశ్వరుడు గంగాదేవితో ఆ యొక్క దక్షిణ ప్రాంతంలో గౌతముడి పేరున గౌతమిగాను, అలాగే ఆ గోవు మరణించినటువంటి ప్రదేశంలో ప్రవహించడం వలన గోదావరిగాను పేరుగాంచి చివరకు దక్షిణ గంగగా ప్రసిద్ధిగాంచమంటూ పలికాడు. ఈ విధంగా గంగాదేవి నేను ఈ యొక్క పాపాత్ముల పాపాలను స్వీకరించి అనుగ్రహించలేనంటూ పలుకగా అప్పుడు పరమేశ్వరుడితో పాటు ప్రత్యక్షమైనటువంటి దేవతలందరూ కూడా ఈ విధంగా పలికారు. 12 సంవత్సరాలకు ఒకసారి గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు నీకు పుష్కరాలు వస్తాయి. అప్పుడు సకల దేవతలు అలాగే నది నదములు అన్నీ కూడా నీ యొక్క శక్తి, ఆ యొక్క శక్తి అంతా కూడా వారికి ఏ విధమైనటువంటి శక్తి అయితే ఉంటుందో అంతటి శక్తి నీలో ఉంటుంది. కాబట్టి నీలో ఉన్నటువంటి పాపం తొలగిపోతుంది అని చెప్పి చెబుతాడు. అప్పుడు గంగాదేవి సర్వులను అనుగ్రహించడానికి నాతో పాటు మీరందరూ కూడా నదీ తీరం వెంబడి వెలియాలని చెప్పి కోరగా దేవతలందరూ కూడా తదాస్తు అంటూ పలికారు. తదనంతరం గౌతముడితో గంగాదేవి, నేను ఎంతమందినైనా గాని క్షమించగలను, కానీ కృతజ్ఞులను మాత్రం క్షమించలేను అంటూ నీవు వాళ్ళను శపించు అంటూ పలుకుతుంది. అప్పుడు గౌతముడు ఆగ్రహంతో ఋషులను సకల పాపాలు పొందుతారంటూ అనగా నీచ దానాలు పుచ్చుకుంటారు, మద్యపానాలు వ్యసనాల బారినటువంటి పడతారు, అలాగే మీ వంశంలో తరచుగా దౌర్భాగ్యులు పుడతారు అంటూ ఆ ఋషులను శపిస్తాడు. ఆ విధంగా గంగా గౌతముడు వెంట కదలగా గోహత్య పాపం నుండి సంత్వాన పొందుతాడు. గౌతముడు ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి తాను తపస్సు చేసినటువంటి ప్రదేశంలో జ్యోతిర్లింగంగా వెలిసి కలియుగాంతం వరకు భక్తులను అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆ ప్రదేశంలో నేను త్రయంబకేశ్వరుడిగా వెలుస్తానని చెప్పి తనను దర్శించినటువంటి ప్రజలకు గోహత్య పాపం అలాగే కృతజ్ఞత పాపం తొలగిస్తానని చెప్పి వరాన్ని ఇస్తాడు. త్రయంబకేశ్వర ఆలయం నుండి 400 మీటర్ల దూరంలో కుశవర్త కుండం తీర్థం ఉంటుంది. ఆ కుండంలో స్నానం ఆచరించడం వలన సర్వ పాపాలు రోగాలు తొలగిపోతాయి. ప్రతి 12 ఏళ్లకు జరిగేటువంటి కుంభమేళ ఈ ప్రదేశంలోనే జరుగుతుంది. జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్లే ముందు అక్కడ స్నానం ఆచరించడం చాలా మంచిది. త్రయంబకేశ్వరుడి యొక్క ఆలయం నుండి 10 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మగిరి పర్వతం వద్ద గోదావరి నది జన్మస్థానం ఉంటుంది. గోదావరి నది బ్రహ్మగిరి పర్వతం పైన అదృశ్యమై తిరిగి ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇంతటితో త్రయంబకేశ్వరుడి యొక్క జ్యోతిర్లింగ వృత్తాంతం సమాప్తం. ఇప్పుడు నాగేశ్వర జ్యోతిర్లింగ చరిత్ర గురించి తెలుసుకుందాం. మన దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో 8వ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రంలో ఉన్న ఈ జ్యోతిర్లింగాన్ని నాగేశ్వర జ్యోతిర్లింగంగా వ్యవహరిస్తారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు నాగేశ్వరుడుగా, అమ్మవారు నాగేశ్వరిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి అరణ్య ప్రాంతాన్ని దారుకవనం అని పిలుస్తారు. మరి ఈ ఆలయ విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దారుక అనే రాక్షసి ఉండేది. దారుక అమ్మవారి భక్తురాలు. పశ్చిమ సముద్ర తీరంలో అమ్మవారి కోసం మహాతపస్సు చేసింది. తాను సుమంగళిగా ఉండాలని చెప్పి తన భర్త దారుకుడికి ఎటువంటి ఆపద రాకూడదంటూ వరం కోరుకుంది. వరాలు పొందిన తర్వాత దారుక అలాగే దారకుడు కలిసి మానవులను, మునులను, దేవతలను హింసించడం మొదలు పెడతారు. అప్పుడు దేవతలు భృగు మహర్షి యొక్క కొడుకైనటువంటి ఐరవ మహర్షి వద్దకు చేరి దారుక దంపతుల యొక్క ఆకృత్యాల గురించి చెప్పి రక్షించమంటూ వేడుకున్నారు.
అది విన్నటువంటి ఔర్వుడు తక్షణమే ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞం నుంచి వచ్చేటువంటి అమృతాన్ని దేవతలకు ఇచ్చాడు. అమృతాన్ని స్వీకరించి శక్తి పొందినటువంటి దేవతలు దారుక యొక్క రాక్షస సైన్యం పైన యుద్ధం చేసి ఓడించారు. అప్పుడు రాక్షసులు భూమండలం నుండి పారిపోయి పశ్చిమ సముద్రంలోకి ఒక ద్వీపంలో జీవిస్తూ సముద్రం వైపు ప్రయాణిస్తూ ఉండే వాళ్ళను భక్షించసాగారు. ఆ కాలంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. అతని పేరు సుప్రియుడు. అతను ఒక 14 ఓడలను తీసుకొని వ్యాపార నిమిత్తమై సముద్ర ప్రయాణం చేస్తూ ఉండేవాడు. అలా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ పశ్చిమ సముద్రంలో ఉన్నటువంటి రాక్షస సైన్యం జీవిస్తూ ఉన్నటువంటి ఆ ద్వీపం వద్దకు చేరుకున్నాడు. అప్పుడు ఆ దారుకుడి యొక్క రాక్షస సైన్యం సుప్రియుడు అలాగే వారి అనుచరులను తీసుకొని వెళ్ళి తమ చెరసాలలో బంధించారు. తదనంతరం ఆ ఓడలో ఉన్నటువంటి జీవులను రోజు కొంతమంది చొప్పున ఆ రాక్షసులు భుజించడం మొదలు పెడతారు. అంతటితో భయభ్రాంతులైనటువంటి జనులందరూ వెళ్ళి సుప్రియుణ్ణి వేడుకున్నారు. అప్పుడు సుప్రియుడు తన భార్యతో పాటు తనను బంధించినటువంటి ప్రాంతంలో ఒక సైకత లింగాన్ని ప్రతిష్ఠించి పరమేశ్వరుడి యొక్క పార్థివ లింగాన్ని పలు విధాలుగా పూజించాడు. అలా శివ పూజ చేస్తూ ఉండగా కాపల కాస్తూ ఉన్నటువంటి రాక్షస భటులు సుప్రియుడు ఏదో క్షుద్ర పూజ చేస్తున్నాడు అని చెప్పి భావించి దారుక దంపతులకు అక్కడ జరిగినటువంటి తంతు గురించి వివరిస్తారు. అప్పుడు దారుకతో పాటు అక్కడ చేరుకున్నటువంటి దారుకుడు సుప్రియుడు క్షుద్ర పూజ చేస్తున్నాడని చెప్పి భావించి తన ఖడ్గంతో సుప్రియుడిని సంహరించబోతాడు. అప్పుడు ఒక్కసారిగా ఆ యొక్క పార్థివలింగంలో నుండి కోటి సూర్యుల కాంతులతో పరమేశ్వరుడు ఆవిర్భవించాడు. పరమేశ్వరుడు రాక్షస సైన్యాన్ని సంహరించాడు. చివరిగా దారుకుడిని సంహరించబోగా దారుక పార్వతీదేవిని వేడుకుంది. జగన్మాత పార్వతీదేవి ప్రత్యక్షమై తాను దారుక యొక్క మాంగళ్యాన్ని కాపాడుతానంటూ వరమిచ్చాను. కాబట్టి దారుకుడిని సంహరించడం తగదంటూ పరమేశ్వరుని వారించింది. అప్పుడు పరమేశ్వరుడు దారుక దంపతులు ఎంతోమందిని హింసించి భక్షించారని చెప్పి చివరికి పరమ పుణ్యాత్ముడైనటువంటి సుప్రియుని కూడా బంధించి చంపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి అటువంటి వారిని కాపాడడం తగదు, కాబట్టి వీళ్ల వలన ప్రజలకు గండం రాకుండా చెయ్యంటూ పరమేశ్వరుడు పార్వతీదేవితో పలికాడు. అప్పుడు పార్వతీదేవి అందుకు బదులుగా నీ వాక్యం సత్యం అవ్వాలి, నేను ఇచ్చినటువంటి వరం సత్యం అవ్వాలి, ఈ దారుక దంపతులను క్షమించి నీ భక్తులను విముక్తులను చేద్దామని పలికింది. కాబట్టి దారుక దంపతులను పిలిపించి ఆ రోజు నుండి క్రూరత్వం విడిచి ఈ శివలింగాన్ని అదృశ్య రూపంలో కలియుగాంతం వరకు పూజించండి అని చెబుతుంది. ఇక పరమేశ్వరుడితో సుప్రియుడి యొక్క ప్రియపుత్రుడైనటువంటి నాగేశ్వరుడి పేరుతో కలియుగాంతం వరకు నాగేశ్వర జ్యోతిర్లింగంగా కొలువై భక్తులను ఆశీర్వదించాలని చెప్పి కోరింది. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ ఆయుర్భావ ఘట్టం చాలా గొప్పది. మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క జ్యోతిర్లింగాలలో ఎంతో శ్రేష్టమైనది నాగేశ్వర జ్యోతిర్లింగ రూపం. ఈ యొక్క జ్యోతిర్లింగ రూప దర్శనం వలన వ్యాపారంలో నష్టపోయిన వారికి వ్యాపార అభివృద్ధి ఉంటుంది, కలిదోషం తొలగిపోతుంది. అంతేకాదు, ఈ ఆలయంలో జ్యోతిర్లింగంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి అమ్మవారితో కలిపి అర్చన చేయడం వలన సకల శుభాలు పొందుతారంటూ సాక్షాత్తు పరమేశ్వరుడే వరాన్ని ఇచ్చాడు. కేదార్నాథ్ విశిష్టత గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ ద్వాదశ జ్యోతిర్లింగాలలో 11వ జ్యోతిర్లింగం కేదారేశ్వర జ్యోతిర్లింగం. కేదారం అనే పదం సంస్కృతం నుండి వెలువడింది. దీని అర్థం పొలం. కేదారేశ్వరుడి యొక్క దర్శనం వలన ముక్తి కలుగుతుంది. ఎంతో ముక్తిని ప్రసాదించేటువంటి పొలం అని ప్రసిద్ధి. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క కేదార్ జ్యోతిర్లింగం ఆయుర్భావం యొక్క వృత్తాంతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివపురాణం ఆధారంగా పూర్వం భూమండలంలో పాపాత్ములు పెరగగా శ్రీ మహావిష్ణువు నరనారాయణులుగా మారి దుష్ట శిక్షణ కోసం కావాల్సినటువంటి శక్తి కోసమై బదరి క్షేత్రాన్ని చేరి 5000 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఆయనను ఫలితం లభించలేదు. అప్పుడు ఆకాశవాణి దగ్గరలో ఉన్నటువంటి కేదారం వెళ్ళి పార్థివలింగం ప్రతిష్ఠించి తపస్సు చేయడం వలన సర్వశక్తులు లభిస్తాయని చెప్పి పలుకుతుంది ఆకాశవాణి. తదనంతరం నరనారాయణుడు కేదారం చేరుకొని పృథ్వీలింగం ప్రతిష్ఠించి 5000 సంవత్సరాల పాటు పూజించి తపస్సు చేశారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నరనారాయణులను వరం కోరుకోమని అడగగా నరనారాయణుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలవమని చెప్పి కోరారు. పరమేశ్వరుడు తాను ఇక్కడే జ్యోతిర్లింగంగా వెలుస్తానని చెప్పి పలికి దుష్ట శిక్షణ కోసమై శక్తి ప్రసాదిస్తానని చెప్పి భవిష్యత్తులో మీకు నాకు యుద్ధం అంటూ వస్తే మీరే గెలుస్తారని చెప్పి పలికి కేదారేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశాడు పరమేశ్వరుడు. ద్వాపరయుగంలో పాండవులు ఋషుల సలహా మేరకై తీర్థయాత్రలు చేస్తూ కేదార్నాథ్ చేరుకున్నారు. ఆ రోజు జ్యేష్ఠమాస శుక్లపక్ష ఏకాదశి, దానిని నిజల ఏకాదశి అని కూడా అంటారు. ఆ ఏకాదశి రోజున ఆచమనం చేసి నీరు తప్ప ఇంకేమీ స్వీకరించకూడదు. అలా ఉపవాసం చేసి ఆ రోజు సాయంకాలం కేదారేశ్వర దర్శనానికి వెళ్దామని చెప్పి పాండవులు అనుకుంటారు. కానీ భీముడు ఆకలికి ఉండలేక తక్కిన వారికి తెలియకుండా పండ్లు మొదలైనవి స్వీకరిస్తాడు. ఉపవాసం తర్వాత సాయంకాలం పాండవులు స్నానం ఆచరించి శివ దర్శనానికి వెళ్ళారు. అప్పుడు లింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు మహిషుడి రూపం ధరించి అక్కడి నుండి పారిపోయాడు. అందరూ కలిసి ఆ మహర్షిని పట్టుకొని తాము చేసినటువంటి అపరాధం ఏమిటని, ఎందుకు మాపైన దాక్షిణ్యం చూపించడం లేదని చెప్పి అడిగారు. అప్పుడు పరమేశ్వరుడు తనకు ఒక నియమం ఉందని చెప్పి ఏకాదశి ఉపవాసం ఉన్న వారికి మాత్రమే నా దర్శనం కలుగుతుందని చెప్తాడు. ఈ భీముడు ఉపవాసం భంగం చేశాడని ఆయనను మీపైన కారుణ్యంలో ఈ విచిత్ర దర్శనం ఇస్తున్నానని చెబుతాడు. నా ఈ శరీరం ఇక నుండి వ్యాపించి నయపాల అంటే ఇప్పుడు నేపాల్ దేశం వరకు వెళ్తుంది. శిరస్సు భాగం అక్కడ ఉంటుంది కాబట్టి పశుపతినాథుగా అక్కడ దర్శనమిస్తానని చెప్పి, దుష్ట భాగం ఇక్కడ ఉంటుంది కాబట్టి కేదారేశ్వర జ్యోతిర్లింగంగా ఇక్కడ దర్శనమిస్తానని చెప్పి పలికి జ్యోతిర్లింగంగా వెలిశాడు. తదనంతరం ఈ కేదారేశ్వర జ్యోతిర్లింగం పైన నెయ్యి పోసి పూలు సమర్పించడం వలన పునర్జన్మ లేకుండా చేస్తానని, ఈ లింగాన్ని పూజించడం వలన శత్రు బాధల నుండి విముక్తి చేస్తానంటూ వరాన్ని ఇస్తాడు. అంతేకాకుండా సంపూర్ణ కేదారేశ్వర ఫలితం కలగాలంటే రెండు లింగాలను దర్శించాలని, ఇక్కడ ఎవరైనా కానీ కంకణ ఆకారంలో ఉన్నటువంటి బంగారం, వెండి మొదలైనవి దానం చేసినా అవి చేయలేనటువంటి పక్షాన నీటి బిందువును తీసుకొని ఇక్కడ వదిలిపెట్టిన వారు సర్వ పాపాల నుండి విముక్తి చెందుతారని, కేదారం వెళుతూ నా దర్శనం కాకుండానే దారిలో మరణించిన వాళ్ళు ఖచ్చితంగా ముక్తిని పొందుతారని, ఈ కథను శ్రద్ధగా విన్నా, చదివినా, వినిపించిన కేదారేశ్వరుడి యొక్క దర్శనం చేసుకోవడం వలన ఎంత ముక్తి అయితే కలుగుతుందో అంతటి ముక్తి కలుగుతుందని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే వరాన్ని ఇచ్చాడు. మరి ఈ యొక్క కేదారేశ్వరుడి యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథలను విన్నారో వారికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.